పన్నెండు వందల ఇరవైలో కుబ్లై ఖాన్ మంగోల్ చక్రవర్తి అయ్యాడు. ఈయన చైనాలోని యువాన్ రాజవంశం యొక్క స్థాపకుడు మరియు మొదటి చక్రవర్తి. పంతొమ్మిది వందల పన్నెండులో ఐదవ ఒలింపిక్ క్రీడలు స్టాక్ హోమ్లో ప్రారంభమయ్యాయి. ఇందులో నలభై ఎనిమిది మంది మహిళలతో సహా ఇరవై ఎనిమిది దేశాలు మరియు రెండు వేల నాలుగు వందల ఎనిమిది మంది పోటీదారులు పద్నాలుగు క్రీడలలో నూట రెండు ఈవెంట్లలో పోటీపడ్డారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో డెన్మార్క్ నాజీ కబంధ హస్తాల నుంచి విడుదలైంది. సాధారణ వార్తా ప్రసారం మధ్యలో May 5న రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు డెన్స్ ప్రజలు ఎదురుచూస్తున్న సందేశం వినపడింది. డెన్మార్క్ ఐదు సంవత్సరాల తర్వాత మళ్లీ స్వేచ్ఛ పొందింది. పంతొమ్మిది వందల యాభై ఆరు May 5న మొదటి ప్రపంచ జూడో ఛాంపియన్షిప్ పోటీలు జపాన్లోని టోక్యో నగరంలో జరిగాయి. ఫైనల్లో తోటి దేశస్థుడు యోషిహికో యోషిమాత్సుని ఓడించి జపనీస్ జూడోకా షోకిచి నత్సాయి చరిత్రలో మొదటి ప్రపంచ ఛాంపియన్ అయ్యాడు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో అమెరికా ఎన్వైటక్ అనే చోట వాతావరణంలో అణుబాంబులను పేల్చి పరీక్షించింది. ఎనివేటాక్ పై జరిగిన అణు పరీక్ష మొత్తం ద్వీపాన్ని జనావాసాలు లేనివిగా చేసి వేలాది మందిని అధిక స్థాయి రేడియో ధార్మికతకు గురయ్యేలా చేసింది. May 5 పంతొమ్మిది వందల అరవై ఒకటిన అలాన్ షేపర్డ్ మెర్క్యూరీ క్యాప్సిల్ ద్వారా అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి అమెరికన్. ఆయన దీనికి ఫ్రీడమ్ సెవెన్ అని పేరు పెట్టారు. ఇది ఏడు మెర్క్యూరీ వ్యోమగాములను సూచించే సంఖ్య. నాసా ఈ మిషన్కు మెర్క్యూరీ రోడ్స్టోన్ త్రీ అని పేరు పెట్టింది.